చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంత వెనకాల పడింది అని చెప్పడానికి ఒకసారి నెక్స్ట్ క్లిప్పింగ్లు కూడా ఒకసారి చూపించమా ఈ మధ్యకాలంలో కాదు కదా ముఖేష్ అంబానీతోనే ఫోటోలు అయినా ఒకసారి చూపించు ఒకసారి ఏదో ఈరోజు పెద్దన్న పేపర్లో ఏదో చూసా అంబానీ వాళ్ళు వచ్చి ఏదో చంద్రబాబు నాయుడుతో ఏదో అంబానీ ఏదో అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు అని చెప్పి ఏదో అన్నారు కదా ఒకసారి అది కూడా చూద్దాం ఒకసారి ఎవరెవరి హయాంలో ఎవరెవరు వచ్చినారు అంబానీ అంబానీలు ఎప్పుడు వచ్చినారు అదానీలు ఎప్పుడు వచ్చినారు కుమారమంగళం బిర్లాలు ఎప్పుడు వచ్చినారు ఇంకా భజాంకాలు ఎప్పుడు వచ్చినారు ఇంకా ఆదిత్య బిర్లాతో ఏదో వీడియో కాన్ఫరెన్స్ ఏదో ఆయన పేరు ఏం పేరు ఆదిత్య మిట్టల్ ఆదిత్య మిఠలతో ఏదో వీడియో కాన్ఫరెన్స్ చేసి ఏదో తానేదో ఉత్సాహంగా ఏదో ఏదో లక్ష అరవై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు ఆయన చేస్తానని ఇదోసారి ఆయనే ఆదిత్య మిట్టల్ ఆ పక్కన జగన్ ముఖ్యమంత్రిగా ఇది స్విట్జర్లాండ్లో డావోస్లో ఇంకా నెక్స్ట్ ఫోటో ఏమా ఆయన నేను కలిసి డావోస్లో నడుచుకుంటూ పోతా అన్న ఫోటో కలిసి ఇది రెండో ఫోటో ఇది అదాని వాళ్ళ ఫౌండేషన్ స్టోర్ విశాఖపట్నంలో డాటా సెంటర్ ఫౌండేషన్ స్టోన్ నెక్స్ట్ బామ్మ ఫౌండేషన్ స్టోన్ ఇది కుమారమంగళం బిర్లా వాళ్ళ ఫ్యాక్టరీ ఇనాగరేషన్ నెక్స్ట్ బామ్మ ఇది ముఖేష్ అంబానీ విశాఖపట్నంలో మేము మీట్ మేము ఆర్గనైజ్ చేస్తే ఇన్వెస్టర్స్ మీటింగ్ అదే పనిగా ఆయన వచ్చి మాతో రిలేషన్షిప్లో భాగంగా మాతో ఇంకా రిలేషన్షిప్స్ పెంచుకుంటూ రాష్ట్రంలో ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతా పెట్టబోతున్నాను అని చెప్పి ఏకంగా స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితులు ఆ స్టేట్మెంట్లో భాగంగానే ఫిబ్రవరి రెండో తారీఖునే అంటే ఫిబ్రవరి రెండు రెండు వేల ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలోనే ఎనిమిది ప్రాజెక్టులు ఆల్రెడీ ఎథనాల్ ప్రాజెక్టులు ఆల్రెడీ కట్టడం మొదలుపెట్టాడు ఆయన దాన్ని ముందుకు తీసుకొని పోతూ ఈరోజు ఏదో ఈరోజు ఏదో చంద్రబాబు నాయుడు సమక్షంలో ఈరోజు ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చినారు ఏదో రిలయన్స్ అరవై ఐదు వేల కోట్లు అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి ఈరోజు బిల్డప్ ఇచ్చినారు దాని దాని పునాది బాగుంది ఆ రోజే ఆ దాని తర్వాతనే ఫిబ్రవరి రెండో తారీఖున ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో వాళ్ళు ఎనిమిది ప్రాజెక్టులు ఎథనాల్ ప్రాజెక్టులు వాళ్ళు ఆల్రెడీ బయో ఎథనాల్ ప్రాజెక్టులను వాళ్ళు స్టార్ట్ చేస్తూ డిఫైన్లీ స్టార్ట్ చేస్తూ ఎనిమిది ప్రాజెక్టులు అప్పుడే స్టార్ట్ చేసిన ఫిబ్రవరి మాసంలో మరి ఏ దానికైనా బిల్డప్